Welcome to UFJ Coaching Centre. Friends, మనకి NDA 2 2025 సంబంధించినటువంటి, అంటే 2025లో సెకండ్ టైం వచ్చినటువంటి నోటిఫికేషన్ అన్నట్టు ఇది. ఎవ్రీ ఇయర్ కూడా టూ టైమ్స్ నోటిఫికేషన్ అయితే యూపీఎస్సీ క్యాలెండర్ నుండి మనకి ఏదైతే షెడ్యూల్ ఇస్తారో ఆ షెడ్యూల్ పరంగా రిలీజ్ చేస్తారు. సో ఈసారి కూడా NDA 2025ది అండ్ అదేవిధంగా CDS 2025ది కూడా మనకి నోటిఫికేషన్ రెండు కూడా ఒకటేసారి వస్తాయి. అది మనం తర్వాత డిస్కస్ చేద్దాం. సో అయితే ఈ ఎన్డీఏకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, సో ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు అనేది పూర్తిగా ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ రీసెంట్గా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఈ వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి షేర్ చేయండి. సో ఫస్ట్ థింగ్, మనకి ఎన్డీఏకి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ కోచింగ్ అనేది ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియం రెండు లాంగ్వేజెస్లలో మనకి UFJ app అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీకు 3 మంత్స్ వ్యాలిడిటీ కోర్స్ అనేది జస్ట్ 1499 రూపీస్ ఉంటుంది. ఇక్కడ మీకైతే ప్రతి ఒక్క క్లాసెస్ అయితే ఇక్కడ అయితే అవైలబుల్ గా ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్ కావచ్చు, ఇంటర్మీడియట్ ఫిజిక్స్ అయినా కావచ్చు, కెమిస్ట్రీ అయినా కావచ్చు, ఇంగ్లీష్ అయినా కావచ్చు, జనరల్ అవేర్నెస్ అయినా కావచ్చు, ఇలా ప్రతి ఒక్క వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ అయితే ఇక్కడ మీకు అవైలబుల్ గా ఉంటాయి. అండ్ 6 మంత్స్ డ్యూరేషన్ కోర్స్ వచ్చేసి మీకు 2499 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది ఒక స్పెషల్ ఆఫర్. మీకు కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ 7674924416 నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే మీకు ఇక్కడ ఏమేమి మనం ప్రొవైడ్ చేస్తామనంటే వీడియో క్లాసెస్ ఉంటాయి. ఇక్కడ మీకు స్పెషల్ గా వీడియో క్లాసెస్ ఉంటాయి. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వినొచ్చు క్లాసెస్ అనేది. అండ్ అదేవిధంగా డైలీ అండ్ గ్రాండ్ టెస్ట్ ఏదైతే టాపిక్ వైజ్ అండ్ అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, అండ్ ప్రాక్టీస్ పేపర్స్ ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి. ఇలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో ఎక్కువగా రిజల్ట్ రావడానికి మనకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా మనమైతే మన యొక్క UFJ app లో మనము NDA సంబంధించినటువంటి ఫుల్ కోర్సు ద్వారా మనం అందించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కనుక ఒకసారి చూసినట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ అనేది ఒకసారి చూడండి. సో 2/2025 నోటిఫికేషన్ కి మనకి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 28th May 2025 మనకి స్టార్ట్ అవుతుంది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి 17th June 2025కి మనకి లాస్ట్ డేట్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఎడిట్ ఆప్షన్ అనేది మనకి ఇంకా పర్టికులర్గా ఇప్పుడు ఏంటిది లేదు, ఇది మనకి ప్రజెంట్ ఇది అప్డేటెడ్ కాదు ఇది, ఓకేనా. ఇంకా మనకి ఎడిట్ ఆప్షన్ అనేది మనకి తొందరలోనే మనకి అప్డేట్ చేస్తారు. అయితే ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి 14th September 2025లా మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా దీని యొక్క రిజల్ట్ కానీ ఇవన్నీ ఉంటే మనము నెక్స్ట్ వాటిలో మనము డిస్కస్ చేద్దాం అప్డేట్ రాగానే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఎన్డీఏకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరు దీనికి ట్రై చేసుకోవచ్చు అని అంటే నిదానంగా వినండి. మనకి ఇందులో ఆర్మీ వింగ్ అనేది ఉంటుంది, air force wing and naval wings అనేది ఉంటాయి.
అయితే ఈ యొక్క ఆర్మీ వింగ్ లో వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయిపోయిన ఎనీ గ్రూప్ వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన ఎంపీసీ అయినా, బైపీసీ అయినా, సిఈసీ అయినా, హెచ్ఈసీ అయినా ఎవరైనా కానీ మనకి ఈ యొక్క ఆర్మీ వింగ్కి అప్లికేషన్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ air force and naval wing వచ్చేసి ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసిన వారు మాత్రమే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసిన వాళ్ళు మాత్రమే ఈ ఎయిర్ ఫోర్స్ అండ్ నేవల్ వింగ్స్కి మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అని గుర్తుపెట్టుకోండి. మరి దీని యొక్క ఏజ్ లిమిట్ అనేది ఎంత ఉంటుంది, ఏజ్ అనేది ఎంత ఉండాలి అని అంటే ఎన్డీఏకి సంబంధించినటువంటిది కనుక చూసినట్లయితే ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఫోకస్ చేయండి. ఏదైతే 2 January 2007 date of birth నుండి, అంటే 2 January 2007 date of birth నుండి 1 January 2010 date of birth మిడిల్లో ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే మనకి 16.5 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది ఆల్మోస్ట్. చూడండి, 2 January 2007 నుండి 1 January 2010 date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. అయితే అప్లికేషన్ ఫీజు అనేది ఎంత ఉంటుందంటే జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి 100 రూపీస్ ఉంటుంది. అండ్ ఉమెన్ ఎస్సీ ఎస్టీ వారికి ఎటువంటి ఫీజు అయితే ఉండదు. ఓకే, ఇది ఒకసారి మీరు గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఏదైతే పోస్టులు అనేది ఎన్ని ఉన్నాయి, వేకెన్సీ అనేది ఎంత ఉంది అని అంటే ఏదైతే ఎన్డీఏకి సంబంధించిన దాని ఉంటుందంటే ఎన్డీఏ, అదేవిధంగా క్యాడెట్ ఎంట్రీ స్కీమ్ అనేది ఒకటి ఉంటుంది, అది మనకి సంబంధం లేదు. ఇక్కడ ఎన్డీఏలో పరంగా చూసుకోవాలి. మనకి ఇక్కడ ఎన్డీఏలో మనకి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అని 3 వింగ్స్ ఉంటాయని చెప్పా కదా. ఇంకా ఆర్మీ వింగ్ లో వచ్చేసి మనకి 208 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇంక్లూడింగ్ 10 ఫీమేల్ పోస్టులు ఇంక్లూడింగ్ చేసి మనకి 208 పోస్టులు ఉన్నాయి. నేవీలో వచ్చేసి ఫీమేల్ పోస్టులు కూడా ఇంక్లూడింగ్ చేసి 42 పోస్టులు ఉన్నాయి. అండ్ ఎయిర్ ఫోర్స్లో వచ్చేసి మనకి ఫ్లయింగ్ బ్రాంచ్లో 92 ఉన్నాయి, గ్రౌండ్ డ్యూటీస్లో 18 ఉన్నాయి. గ్రౌండ్ డ్యూటీస్లో టెక్నికల్ ఇది నాన్ టెక్నికల్, మళ్ళీ ఇందులో 10 ఉండడం జరిగింది. అంటే ఎవ్రీ ఇయర్ కూడా మనకు ఒక లిమిటెడ్ పోస్టుల ద్వారా మనకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఈసారి కూడా లిమిటెడ్ పోస్టులతోటే రిలీజ్ చేశారు. ఓకే, సో ఇది మీకు వేకెన్సీ అన్నట్టు. సో ఇక్కడ నేవల్ అకాడమీ కనుక చూసుకోవాలి మీరు అనుకుంటే మాత్రం 36 పోస్టులు ఉంటాయి. మొత్తంగా ఓవరాల్గా 406 పోస్టులు అయితే ఉంటాయి అన్నట్టు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ ఇంకా మనకి ఏమేమి డౌట్స్ ఉంటాయి అని అంటే ఇక్కడ ఎన్డీఏ యొక్క సెలక్షన్ ప్రొసీజర్ ఏంటంటే ఫస్ట్ మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది అన్నట్టు, ఓఎంఆర్ బబ్లింగ్ పేపర్ ఆ టైప్లో ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ సిలబస్ కూడా నేను చెప్తాను. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, సెకండ్ వన్, ఇది ఫస్ట్ వన్. థర్డ్ వన్ వచ్చేసి మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. సో ఇది క్లియర్ అయిపోయింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ లో ఏ టైప్ ఆఫ్ వ్యూలో ఉంటుంది సిలబస్ అండ్ ప్యాటర్న్. సో ఎన్ని మార్క్స్ ఉంటుంది, ఎక్కడి నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయని అంటారు. సో మ్యాథమెటిక్స్ అనేది ఒక పేపర్ మొత్తం మ్యాథమెటిక్స్ ఉంటుంది అన్నట్టు, ఇది పేపర్ కోడ్ 1 అంటాం.
సో ఇది 2.5 అవర్స్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది, 2.5 గంటలు ఇస్తారు. ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయంటే 120 క్వశ్చన్స్ ఉంటాయి. మరి ఎన్ని మార్క్స్ కి ఉంటుందని అంటే 300 మార్క్స్ కి ఉంటుంది. అదేంటి 120 క్వశ్చన్స్ కి 300 మార్క్స్ అంటే ఎంత చేశారు ఇంటూ ఎంత చేశారు అనేది కూడా చెప్తాను. అంటే ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే ఎన్ని మార్క్స్, నెగిటివ్ ఒకవేళ మిస్టేక్ అయిపోతే ఎన్ని మార్క్స్ మైనస్ అనేది ఉంటుంది అని కూడా నేను చెప్తాను. జనరల్ ఎబిలిటీ GAT అంటాం మనం ఇది. సో ఇది కోడ్ 2గా తీస్తాం. ఇందులోనే మనకి ప్రతిదీ ఉంటాయి, ఈవెన్ ఇంగ్లీష్ కూడా యాడ్ అయిపోతుంది అన్నట్టు. ఓకేనా? సో 2.5 అవర్స్ ఉంటాయి, ప్రతి సబ్జెక్ట్స్ ఉంటాయి, అవి కూడా ఏమేమి ఉంటాయని కూడా డిస్కస్ చేద్దాం. ఇక్కడ 2.5 అవర్స్ ఉంటుంది, ఇక్కడ 150 క్వశ్చన్స్ ఉంటాయి, 600 మార్క్స్ ఉంటుంది. టోటల్ గా మనకి రిటర్న్ వచ్చేసి 900 మార్క్స్ కి ఉంటే, అండ్ ఎక్స్ట్రా ఇక్కడ మనకి SSB interview అని ఉంటుంది ఇక్కడ. సో రిటర్న్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి 900 మార్క్స్ ఉంటుంది, SSB interview అనేది 900 ఉంటుంది. ఓవరాల్ గా మనకి 1800 మార్క్స్ కి అయితే మనకైతే ఫైనల్ గా ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క నెగిటివ్ మార్కింగ్ అనేది మనకి ఎంతవరకు తీస్తారు అని అంటే, మన రిటర్న్ ఎగ్జామినేషన్ లో మ్యాథమెటిక్స్ పరంగా చూసుకున్నాం కదా ఇందాక మనము మ్యాథమెటిక్స్ కి, అయితే మ్యాథ్స్ లో ఒకవేళ క్వశ్చన్ కనుక కరెక్ట్ అయిపోతే 2.5 అనేది మనకి రావడం జరుగుతుంది. ఓకే, అయితే మరి ఇక్కడ ఒకవేళ మైనస్ అయిపోతే 0.83 అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. GAT general ability test లో ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 4 మార్క్స్ అన్నాము, ఒకవేళ మైనస్ అయితే మాత్రం నెగిటివ్ అయితే 1.33 అనేది నెగిటివ్ మార్కింగ్ అని గుర్తుపెట్టుకోండి. ఇది నెగిటివ్ మార్కింగ్ యొక్క స్కీమ్ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క రిటర్న్ ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత మనకి ఏముంటుంది అని అంటే SSB interview అయితే ఉంటుంది. మరి డీటెయిల్డ్ SSB interview అనేది మనకి 5 డేస్ ప్రాసెస్ గా ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క 5 డేస్ ప్రొసీజర్ లో ఉన్నటువంటి ఈ యొక్క SSB ఇంటర్వ్యూలో 5 డేస్ లో మనకి డే 1 ఏముంటుంది, డే 2 ఏముంటుంది, డే 3 ఏముంటుంది, డే 4 ఏముంటుంది, డే 5 ఏముంటుంది అని చెప్పేసి డీటెయిల్ గా మనం గతంలో వీడియోస్ చాలా చేసాము, అది మనం చూసుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ క్వశ్చన్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. GTO అని చెప్పేసి మనకి స్టార్టింగ్ మనం ఎంటర్ అయిపోయిన తర్వాత పర్సనల్ ఇన్ఫర్మేషన్ అడుగుతారు. నెక్స్ట్ సెకండ్ డే వచ్చేసి మనకి ఇక్కడ ఆఫీసర్ ఇంటెలిజెన్స్ రేటింగ్ టెస్ట్ అని చెప్పేసి ఉంటుంది. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి పిక్చర్ పర్సెప్షన్ డిస్క్రిప్షన్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది అన్నట్టు. వర్డ్ ఇది అసోసియేషన్ టెస్ట్ అని చెప్పేసి ఉండడం జరుగుతుంది. మొత్తం కూడా ఇది మనకి బ్రెయిన్ థింకింగ్ అనేది మనకి ఎక్కువగా ఫోకస్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ డేలో మనకి గ్రూప్ డిస్కషన్ ఇస్తారు. ఒక స్పెసిఫిక్ టాపిక్ ఇచ్చేసి మనకి ఆ టాపిక్ ని మనము ఎంత అవగాహన ఉంది, ఆ టాపిక్ పైన మనకి ఎంత అవగాహన ఉంది అని చెప్పేసి మనం అక్కడ ఇంగ్లీష్ are హిందీలో మనం అయితే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు మాక్సిమం అక్కడ. నెక్స్ట్ ఇండివిజువల్ అబ్స్టాకిల్స్ అండ్ అదేవిధంగా గ్రూప్ అబ్స్టాకిల్స్ రేస్ అని చెప్పేసి మనకి ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? మన యొక్క ఫిజికల్ ఎఫిషియన్సీ బట్టి ఎక్కడైతే మనం ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ గా మన యొక్క రిజల్ట్ డిక్లరేషన్ గా మనకి ఫైనల్ గా ఫేస్ టు ఫేస్ ఒకసారి మనకు ఒక ఫైనల్ ఒక డిసైడ్ చేయాలా వద్దా వీళ్ళని అని చెప్పేసి మనకి వాళ్ళు డిసైడ్ చేస్తుంటారు అన్నట్టు. మెయిన్ గా ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఎవరైతే నిర్వహిస్తుంటారో ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎస్బి ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఫిజికల్ స్టాండర్డ్ అన్నాం కదా ఇందాక. సో మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 157 సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 152 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఇది మనకి ఏదైతే నేవీ అండ్ ఆర్మీ వింగ్ కి సంబంధించినటువంటి అది. ఇక్కడ ఫ్లయింగ్ బ్రాంచ్, ఎయిర్ ఫోర్స్ లో ఫ్లయింగ్ బ్రాంచ్ కనుక చూసుకుంటే మనం స్పెషల్ గా 162.5 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. అది ఒకసారి మీరు గమనించాలి. ఓకేనా? సో మనం ఒక నోటిఫికేషన్ కి కావాల్సిన డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో అన్ని కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, సిలబస్ ఎలా ఉంటుంది అండ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంది, అలాగే మనం ప్రతి ఒక్కటి మనం డిస్కస్ చేయడం జరిగింది అన్నట్టు అలా. ఓకేనా? అయితే మనకి ఇక్కడ మళ్ళీ నేను చెప్తున్నాను, ఒకవేళ మీరు దీనికి ఇంకా అప్లికేషన్ చేయకపోతే అప్లికేషన్ చేయండి, ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా. అండ్ అదే విధంగా ఏదైతే మన యొక్క యూఎఫ్జే యాప్ లో మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి యూఎఫ్జే యాప్ ని. ఈ యాప్ లో మీకు ఇక ఎన్డీఏకి సంబంధించినటువంటి 3 months course అనేది 1499 రూపీస్కి ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు స్పెషల్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ 100% మీరు యొక్క యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి కంటెంట్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక డెడికేటెడ్ గా చదివితే ఎన్డీఏ ఎగ్జామినేషన్ క్లారిటీగా మనం క్లియర్ చేయగలుగుతాం. ఓకేనా? మీకంటూ ఒక ప్రణాళిక ఉండాలి, దాన్ని మనము స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తే గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఫర్దర్ గా ఈ యొక్క ఎగ్జామినేషన్ ని క్రాక్ చేస్తే మీరు then after మీరు గ్రూప్ డిస్కషన్ కానీ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అన్నాం కదా, సో వాటన్నిటిలో కూడా మీరు సపరేట్ స్కిల్స్ అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఎనీవే ఫర్దర్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన యొక్క యూఎఫ్జే యూట్యూబ్ ఛానల్ అనేది ఫాలో అవుతుండండి. And thank you friends, thank for watching, all the best and Jai Hind.